Hello friends, welcome to Lucky Reddy stories. Please story చదివిన తర్వాత like, share, comment and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా ఆమెను ఆ రోజంతా ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు, హింసిస్తూనే ఉన్నాడు రాజేంద్ర. కానీ దాక్షాయిని మాత్రం నవ్వుతూ రాజేంద్ర వైపు చూస్తూనే ఉంది. నీ ఫ్యూచర్ నాకు కళ్ళకు కట్టినట్లుగా క్లియర్గా కనబడుతుంది అన్నట్లుగా అతను ఎంత బాధ పెడుతున్నా అది బాధని పంటి కింద భరిస్తూనే ఉంది. అలా అతి కష్టం మీద ఆ రోజు నైట్ గడిచిపోతుంది. తెల్లవారేసరికి రాజేంద్రకు ఆలోచన వస్తుంది. ఖచ్చితంగా దాక్షాయిని నేను కిడ్నాప్ చేశాను అని తెలిస్తే రుద్రనేత్రుడు ఫోన్ చేస్తాడు. అలా అతను ఎక్కడ ఉన్నాడు అనేది నేను కనుక్కోవచ్చు కదా అనుకుని ముందుగానే మిమిక్రీ ఆర్టిస్ట్ని ఏర్పాటు చేసుకున్నాడు. అలా దాక్షాయిని చేత మిమిక్రీ ఆర్టిస్ట్ ముందు మాట్లాడించాడు. ఆమె కూడా ఏమాత్రం సంకోచం లేకుండా చాలా నార్మల్గా మిమిక్రీ ఆర్టిస్ట్ని తీసుకుని వచ్చిన నువ్వేమీ పీకలేవు అన్నట్లుగానే రాజేంద్ర వైపు చూసి మిమిక్రీ ఆర్టిస్ట్తో మాట్లాడింది. నీ ప్లాన్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి అని నవ్వుకుంటూ. అలా ఉదయం నేత్ర రుద్రకి ఫోన్ చేయటం, రుద్ర ఇంటిలో తన తల్లి లేదు అని గమనించటం, వెంటనే తన తల్లికి ఫోన్ చేయటం, అటువైపు నుండి మిమిక్రీ ఆర్టిస్ట్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడక ముందే రాజేంద్ర ఆలోచన ఏ విధంగా ఉంటుందో పసిగట్టిన రుద్ర తన తల్లి త్వరగా ఇంటికి రావాలి అని బెదిరించటం చక చక జరిగిపోయాయి. ఆ తర్వాత ఇక తప్పని పరిస్థితుల్లో రాజేంద్ర దాక్షాయినిని ఇంటికి తీసుకొని రావటం జరిగింది. అలా జరిగింది మొత్తం గుర్తు చేసుకొని ఇక్కడ దాక్షాయిని కళ్ళల్లో కన్నీరు వస్తుంటే రాజేంద్ర తనకు కావలసిన రాజకీయ జీవితం, పదవి అంటూ వాటికి దాసోహం అయ్యి ఇలా సొంత భార్యని కొడుకుని కూడా మోసం చెయ్యాలి అనుకుంటున్నావా రాజేంద్ర అని చాలా బాధగా తన భర్తను తలుచుకుంది మనసులోనే. ఇక్కడ రుద్ర కూడా అలానే అనుకొని తెల్లవారితే రాజేంద్ర జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో అని గుర్తు తెచ్చుకుంటూ ఒక రకమైన నవ్వుతో కళ్ళు మూసుకున్నాడు. ఇంటికి నైట్ నేత్ర చాలా లేటుగా వచ్చాడు. అప్పటికి కూడా సోఫాలో ముడుచుకొని పడుకొని ఉంది సాత్విక. ఆమెను చూసిన మరుక్షణం, అబ్బా ఆఫీస్ వర్క్లో పడి దీన్ని మర్చిపోయానే నేను, నా కోసం మీరు ఎదురు చూస్తూ ఇక్కడే సోఫాలో పడుకున్నట్లుగా ఉంది, పాపం ఎలా పడుకుందో చూడు బుజ్జి కుక్కపిల్ల ముడుచుకొని అని పడుకొని ఉన్న సాత్వికను చూసి చాలా క్యూట్గా అనిపించటంతో అడుగులో అడుగు వేసుకుంటూ ఆమె దగ్గరకు వచ్చి ఆమె ఫేస్ మీద పడి ఆమె నిద్రను డిస్టర్బ్ చేస్తూ ఉన్న ముంగురులను ఒక చేతితో చిన్నగా చెవి వెనక్కి పెట్టి, అబ్బబ్బా ఎంత క్యూట్గా ఉన్నావే అని పెదవులతో ఆమెకు ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నట్లుగా సౌండ్ రాకుండా అని అన్నాడు. సారీ సారీ, ఈరోజు బాగా లేట్ అయిపోయింది, కానీ రేపటి నుంచి మాత్రం ఇలా లేట్గా అస్సలు రాను, లేట్ అయ్యే సిచ్యువేషన్స్ జరగనివ్వను అని చిన్నగా ఆమె నిద్రపోతున్నా కూడా మేల్కొని ఉంటే ఎలా ఆమెకు సమాధానం చెప్తాడో అలానే సమాధానం చెప్తున్నాడు, రెండు చేతులని చెవులు పట్టుకొని. సరే సరే, నువ్వు నిద్రపోతున్నావు కదా, నేను డిస్టర్బ్ చేయనులే, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, ఆ తర్వాత నిన్ను బెడ్ మీద పడుకోబెడతాను అంటూ కరెక్ట్గా 10 నిమిషాల్లో అతను ఫ్రెష్ అయ్యి వచ్చి సోఫాలో చూస్తే అక్కడ సాత్విక ఉండదు. బెడ్ మీద మధ్యలో కూర్చొని అతని వైపే నవ్వుతూ చూస్తుంటుంది. ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ నువ్వు అని అంటుంటే ఆమె మరింత గట్టిగా నవ్వుతూ, నేను నిద్రపోలేదు బావా, మేల్కొనే ఉన్నాను. అలా ఎదురు చూసి చూసి జస్ట్ కళ్ళు మూశాను అంతే. అప్పుడే నువ్వు రూమ్లోనికి ఎంటర్ అయ్యావు. నీ వేషాలు చూస్తూ ఉన్నాను, ఏం చేస్తావు అని ఆమె ఓరగా చిరునవ్వుతో అనటంతో, అమ్మ దొంగ, ఎంత పెద్ద ప్లాన్ చేశావు అని అంటూనే ఒక్కసారిగా బెడ్ మీదకు ఎగిరి ఆమెను పట్టుకున్నాడు. ఆమె అతడి నుంచి తప్పించుకోవాలి అని ప్రయత్నం చేసినా కూడా తప్పించుకోలేకపోయింది. ఎక్కడికి నా నుండి నువ్వు తప్పించుకునేది అంటూ ఆమెకు కితకితలు పెడతాడు. ఆమె నవ్వుతూ, బావా వద్దు ప్లీజ్, నేను ఎక్కువసేపు నవ్వలేను అంటూ గట్టి గట్టిగా నవ్వుతూ అతని చేతుల్లో ఇమిడిపోయింది. అలా 10 నిమిషాలు ఆమెకు కితకితలు పెట్టి ఆ తర్వాత తను పడుకొని తన మీదకు ఆమెను చేర్చుకొని ఆమె ముక్కు పట్టుకు లాగుతూ సారీనే అని మనస్ఫూర్తిగా చెప్తాడు నేత్ర. పర్వాలేదులే బావా, నీ సిచ్యువేషన్ ఏంటి అనేది నేను అర్థం చేసుకోగలను. ఆఫీస్కి వెళ్తున్నావు కదా, అలానే ఆఫీస్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అనేది కూడా నేను చిన్నప్పటి నుంచి మామయ్యని చూస్తూనే ఉన్నాను. ఇప్పుడు నిన్ను కూడా చూస్తున్నాను. నేను పుట్టింట్లో ఉన్నప్పుడు నాన్న అంటూ కూడా ఆగిపోయి చూస్తున్నాను కదా, నాకు మీ ప్రాబ్లమ్స్ తెలియకుండా ఎలా ఉంటాయి, I will understand అని నవ్వుతూ చెప్పటంతో thanks రా, thank you so much అంటూ ఆమె పెదవులను అందుకున్నాడు. అలా 2 నిమిషాలకు ఆమెను వదిలిపెట్టి, సరే పడుకో, బాగా లేట్ అయిపోయింది కదా అని అనటంతో, పడుకుంటాలే కానీ అంటూ ఆమె అతని షర్టు బటన్ తిప్పుతూ, ఉదయం రుద్రబావ ఇంట్లో ఏదో జరిగింది, ఏంటి అసలు అత్తయ్య బయటికి ఎక్కడికి వెళ్ళింది, తర్వాత వెంటనే వచ్చారు కానీ దెబ్బలతో వచ్చారు, అత్తయ్య చెప్పింది ఏది నాకు నమ్మాలి అనిపించలేదు, నిజం చెప్పు అసలు అత్తయ్యకు ఏం జరిగింది, ఖచ్చితంగా నీకు తెలిసే ఉంటుంది కదా, నీకు రుద్రబావ చెప్పే ఉంటాడు కదా, మీ ఇద్దరు ఎంతైనా జిగిరి దోస్తులు కదా, మీ ఇద్దరి మధ్య సీక్రెట్స్ ఏమీ ఉండవు అని ఆమె అన్నది.
అబ్బా ఏం లేదులేవే, అమ్మ చెప్పిందే నిజం. అందులో ఇక సీక్రెట్స్ ఏమీ లేవు. నేను కూడా నీతో పాటే ఇంటికి వచ్చేశాను కదా, ఇక నాకు కూడా ఏమీ తెలియదు. ఆఫీస్లో చాలా బిజీగా ఉన్నాను. అలసిపోయి వస్తే నువ్వేమో నీ ప్రశ్నలతో నన్ను విసిగిస్తున్నా. మొగుడు అలసిపోయి వస్తే తలకు మసాజ్ చెయ్యాలి, లేదంటే కాళ్ళు పట్టాలి, కాస్త రిలాక్సేషన్ కోసం ముద్దు ముచ్చట్లు ఆడాలి. కానీ ఇలా ప్రశ్నలతో విసిగిస్తారు పెళ్ళాలు అని ఆడపిల్లలా సాగదీస్తూ అన్నాడు నేత్ర. అతని మాటలకు ఆమె ఒక్కసారిగా నోరు తెరిచి, అమ్మో బావా, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా అని ఆశ్చర్యంగా అడిగింది. ఈ యాంగిల్ ఏంటి, చాలా యాంగిల్స్ ఉన్నాయి, చూపించమంటావా అంటూ ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆమెను కిందకు చేర్చి ఆమె మీదకు చేరిపోయాడు. తెల్లవారింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా సూర్యుడు ఉదయించటం తెలుస్తుంది. కొంతమంది జీవితాల్లో వెలుగు నింపుతాను అని ఆ సూర్యుడు అంటుంటే, మరికొంత మంది జీవితాల్లో ఆ వెలుగు ఎక్కువ అయ్యి బగబగ మండే ఎండదాటికి తట్టుకోలేని విధంగా మాడి మసైపోయే విధంగా చేస్తాను అంటున్నాడు. మరి ఇప్పుడు వీళ్ళ జీవితంలో ఆ సూర్యుడు ఏ విధంగా తన ప్రతాపాన్ని చూపిస్తాడో చూద్దాం. రాజేంద్ర తన డీలింగ్ కంప్లీట్ చేసుకోవాలి, నెక్స్ట్ సీఎం నేనే కావాలి, వరుసగా 5వసారి కూడా సీఎం అవుతున్న ఏకైక ముఖ్యమంత్రిగా నేనే ఉండాలి, నా పేరు మారుమ్రోగిపోవాలి ఈ దేశంలోనే, ప్రతి ఒక్కరూ 5 సార్లు సీఎం అయిన రాజేంద్ర అని చెప్పుకోవాలి అని అనుకుంటూ నిద్రలేచారు. రుద్ర తన మీద తనకు ఉన్న కాన్ఫిడెన్స్తో రాజేంద్ర అనుకున్న ఏ ఒక్క పని జరగదు అని అనుకుంటూ నిద్రలేచాడు. దాక్షయాణి అయితే రాజేంద్ర మరీ క్రూయల్గా ఉన్నాడు. ఇప్పుడు రుద్రనే రుద్రనేత్రుడు అని తెలిస్తే కొడుకు అని చూడకుండా చంపేస్తాడా? కానీ నా కొడుకు అలా చూస్తూ ఉండే రకమైతే కాదు. ఎందుకో నా మనసులో భయంగా ఉంది. ఏం జరుగుతుందో ఏంటో. ఈరోజు సూర్యాస్తమయానికి ఎవరి జీవితాలు ఎటు మలుపులు తిప్పుతాయో అని ఒక రకమైన కంగారు, టెన్షన్, అలానే కొడుకు ఉన్నాడు అనే ధైర్యంతో నిద్రలేచింది. ఇక యష్మి ముందు రోజు వచ్చిన పీడకలతో రుద్రకి ఏమీ కాకూడదు అని మనసులో అనుకుంటూనే నిద్రలేచింది. ఇక సాత్వికకు అక్కడ జరిగేవి ఏమీ తెలియకపోవటంతో ఎప్పటిలా ప్రశాంతంగా నిద్రలేచి తన పని తాను చేసుకుంటుంది. రాజేంద్ర త్వరగా వెళ్ళాలి అని ఉదయాన్నే 6 గంటలకే నిద్రలేచి తన పని పూర్తి చేసుకుని టిఫిన్ తినటానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. ఆ రోజు చాలా లేటుగా ఎప్పుడో నిదానంగా లేచినట్లుగా రుద్ర రాజేంద్ర టిఫిన్ తింటున్నప్పుడు ఒళ్ళు విరుచుకుంటూ తన రూమ్లో నుంచి బయటకు వచ్చాడు.
ఒక కంట తన తండ్రిని గమనిస్తూనే ఉన్నాడు. ఏం చేస్తున్నాడు, బిహేవియర్ ఎలా ఉంది, ఎలా డీలింగ్ జరిగే ప్లేస్కి వెళ్తాడు అని అనుకుంటూనే కరెక్ట్గా అప్పుడే టిఫిన్ తింటూ ఉన్న రాజేంద్రకు పొలమారింది. ఎదురుగా చూస్తే గ్లాస్లో వాటర్ లేవు. అలా దగ్గుతూ అటూ ఇటూ చూస్తూ ఉండటం గమనించిన రుద్ర పరుగున కిచెన్లోనికి వెళ్ళి తన తండ్రి కోసం వాటర్ తీసుకొని వచ్చి తన తండ్రి చేతుల్లో పెట్టాడు. నాన్న వాటర్ అంటూ తన తండ్రి తల మీద చిన్నగా కొడుతూ తన తండ్రికి తండ్రిలా మారి తన చేతితోనే తన తండ్రికి వాటర్ తాగించాడు. అలా తన కొడుకు తనకు మంచినీళ్ళు తన చేతులతోనే తాగిస్తుంటే ఏదో తెలియని అనుభూతి రాజేంద్ర మనసుకు తాకింది. చిన్నప్పుడు రుద్రకి కూడా రాజేంద్ర అలానే జాగ్రత్తగా దగ్గర ఉండి మరి ప్రతి చిన్న విషయాన్ని చూసుకున్నాడు కొన్ని రోజులు. అన్ని రోజులు చూసుకోవాలి అంటే రాజేంద్రకు కుదిరేది కాదు. కానీ తన బిజీ షెడ్యూల్లో కూడా రుద్రని చూసుకోవటం కుదరలేదు. అయినా సరే తనకు వీలు ఉన్న ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా రుద్రతోనే గడిపేవాడు. రుద్ర అంటే రాజేంద్రకు అంత ఇష్టం. ఇప్పుడు రుద్ర తనకు తండ్రి స్థానంలో ఉండి అలా వాటర్ ఇవ్వటంతో కళ్ళ వెంట కన్నీళ్లు వచ్చాయి. ఏమైంది నాన్న కన్నీళ్లు పెట్టుకుంటున్నారు? మీరు తాగుతుంది వాటరే కదా, మరి కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి అని అడుగుతూ పక్కనే ఉన్న చైర్లో కూర్చున్నాడు రుద్ర. అది ఏం లేదులేరా, ఏదో గుర్తొచ్చింది అంటూ రుద్ర తల మీద చేతిని వేసి ఆ తర్వాత తను టిఫిన్ తింటూ, ఇంతకీ నువ్వు తిన్నావా లేదా? చూస్తుంటే ఇప్పుడే నిద్ర లేచినట్లుగా కనిపిస్తున్నావు అని అడిగారు. అవును నాన్న, ఇప్పుడే లేచాను, ఇంకా బ్రష్ కూడా చేయలేదు, మీరు తినండి, నేను తర్వాత తింటానులే అని తన తండ్రి వైపు నవ్వుతూ చూస్తూ చెప్పాడు. రాజేంద్ర టిఫిన్ తినటం అయిపోవటంతో, సరే రుద్ర బాయ్, నాకు కార్యకర్తలతో మీటింగు ఉంది వెళ్తున్నాను అంటూ రాజేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళుతున్న తన తండ్రి వైపే కన్నార్పకుండా రుద్ర అలానే చూస్తూ ఉన్నాడు. నాన్న నాన్న, ఇక ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. మీరు వేసే పన్నాగాలకు ఇక పూర్తిగా నేను ఎండ్ కార్డు వేస్తాను అని నవ్వుకుంటూ తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. చెయ్యవలసిన పనిని పూర్తిగా చేసేశాను అని అనుకుంటున్న రుద్ర. రాజేంద్ర తన కారులో కూర్చొని తాను స్వయంగా డ్రైవింగ్ చేసుకుంటూ తన ఇంటి గేటు దాటుతూ ఉండగా అప్పుడు తన సెక్రటరీ అయిన సురేష్ తనకి గుర్తుకు వచ్చాడు. ప్రతిసారి కూడా తన పక్కనే ఉండేవాడు సురేష్. కానీ ఈసారి మాత్రం తను తీసుకొని వెళ్ళకపోవటంతో చిన్న అనుమానం, ఒకవేళ దాక్షాయినికి నా సెక్రటరీ కూడా ఏమైనా హెల్ప్ చేస్తున్నాడా?
సెక్రటరీ హెల్ప్ చేయకుండా ఉంటాడు అంటే నమ్మలేకపోతున్నాను అని ఆలోచన వచ్చిన వెంటనే ఎక్కడో సెక్రటరీ నా దూరంగా ఉండే బదులు నా పక్కనే ఉంచుకోవటం బెస్ట్ కదా. దూరంగా ఉంటే రుద్రనేత్రుడికి హెల్ప్ చేస్తూ ఖచ్చితంగా ఆ డీల్ అంతా నాశనం అయ్యే విధంగా చేస్తారు. అదే నా పక్కన ఉంటే నేను ఏదైనా పని పురమాయిస్తే ఆ పని మీదే ఉంటాడు. ఇక వేరే పని మీద ధ్యాస పెట్టడానికి కూడా టైం ఉండదు. కాబట్టి నాతో సురేష్ని తీసుకుని వెళ్తే కరెక్ట్ అని అనుకుంటూ సురేష్కి ఫోన్ చేసి తనతో పాటు కార్యకర్తలతో మీటింగ్ దగ్గరకు రమ్మని చెప్పాడు. ఇక సురేష్ కూడా చేసేది ఏమీ లేక ఓకే సార్ వస్తున్నాను అంటూ బయలుదేరి కారు దగ్గరకు వచ్చాడు. సార్ నేను డ్రైవింగ్ చేస్తాను అని సురేష్ అనటంతో ఓకే అంటూ రాజేంద్ర కారు దిగి వెనక సీట్లో కూర్చోవటంతో సురేష్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ని స్టార్ట్ చేశాడు. అలా వాళ్ళ ప్రయాణం మొదలైపోయింది. వెళుతున్న వాళ్ళని చూస్తూ ఉన్న కార్తీక్ చిన్న నిట్టూర్పు విడుస్తూ, రాజేంద్ర రాజేంద్ర, నువ్వు ఎంత సీఎం అవ్వాలి అనుకుంటే మాత్రం అయిపోతావా ఏంటి? నా గురించి నిజం తెలిసేసరికి నన్ను దూరం పెట్టావు. కానీ అదే నిజం నీ సెక్రటరీకి కూడా తెలుసు అన్న విషయం మాత్రం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. తెలిస్తే ఏమైపోతాడో? హా, ఏమైపోయేదాకా ఏముందిలే, ఖచ్చితంగా రుద్ర అన్నట్లుగా హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్ బెడ్ మీద ఉంటాడు అని అనుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళాడు కార్తీక్. రాజేంద్ర ముందుగా కార్యకర్తల మీటింగ్ ఉండటంతో అక్కడికే వెళ్ళాడు. రాజేంద్ర సెక్రటరీ కూడా రాజేంద్ర అనుమానపడే విధంగా ఏమాత్రం బిహేవ్ చేయకుండా ఎప్పుడు రాజేంద్ర పక్కన ఉంటే ఎలా బిహేవ్ చేస్తూ ఉంటాడో అలానే ఉన్నాడు. ఏమాత్రం తేడా లేదు. రాజేంద్రతో ఉన్నా రాజేంద్ర పక్కన లేకపోయినా రుద్ర చెప్పిన పని మాత్రం తను సైలెంట్గా చాప కింద నీరులా చేస్తూనే ఉన్నాడు. అసలు డీలింగ్ జరుగుతున్న ప్లేస్ వికారాబాద్ ఫారెస్ట్ ఏరియా లోపల 5 కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న బిల్డింగ్ దగ్గర జరుగుతుంది. నిజానికి అంత దూరం ఎవరూ రారు. అందుకే ఆ ప్లేస్ ఎంచుకున్నాడు రాజేంద్ర. సిటీకి అవుట్ సైడ్ కాబట్టి ఎవరికి అనుమానం కూడా పెద్దగా రాదు. రేయ్ త్వరగా కానివ్వండిరా, ఈరోజు ఈవినింగ్ ఈ డీలింగ్ పూర్తిగా కంప్లీట్ అయిపోవాలి. అప్పుడు మనకి కళ్ళు చెదిరిపోయే డబ్బు మన కళ్ళ ముందు ఉంటుంది. ఇక జీవితాంతం మనం డబ్బు కోసం కష్టపడవలసిన పని లేదురా. హ్యాపీగా దర్జాగా ఇప్పుడు ఈ ఒక్క చిన్న డీలింగ్తో మనం జీవితాంతం కూర్చొని బ్రతికేయచ్చు అని అక్కడ ఉన్న మెయిన్గా రౌడీ అందరికీ పని పురమాయిస్తూ వచ్చే డబ్బుల గురించి ఆశ కల్పిస్తూ చెప్పాడు. అందరూ కూడా డబ్బు వస్తుంది అన్న ఆశతో వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు అని సరుకుని ఒక చోటు నుండి మరొక చోటికి మారుస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. ఒకరు డ్రగ్స్ని గ్రాముల లెక్క కొలుస్తూ ఉంటే, మరొకరు ఆ గ్రాముల లెక్క కొలిచిన డ్రగ్ని ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు. మరొకరు ఆ ప్యాకెట్ పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఎక్కడికి చేర్చాలి అనే దాని గురించి చూస్తున్నారు. అక్కడ ఒక రకమైన డ్రగ్ కాదు, చాలా రకాల డ్రగ్స్ ఉన్నాయి. పేరు కూడా తెలియని డ్రగ్స్ కూడా అక్కడ ఇప్పుడు దొరుకుతాయి. ఒక్కొక్క డ్రగ్కి ఒక్కొక్క రేట్. హైయెస్ట్ రేటు వచ్చేసి 1 గ్రామ్ డ్రగ్ 1 lakh rupees. అది చేతి మణికట్టు మీద వేసుకుని ముక్కుతో పీల్చారు అంటే ఇక స్వర్గ సుఖాల్లో తేలిపోతూ ఉంటారు. చుట్టూ ఉన్న పరిస్థితులు అన్నీ మర్చిపోతారు. వాళ్ళ ఊహాలోకం వాళ్ళదే. ఇంకా దానికి సంబంధించినవి చాలానే ఉన్నాయి. అందుకే దానికి అంత రేటు. తక్కువలో తక్కువ 1 గ్రామ్ డ్రగ్ రేటు 10,000 రూపీస్. అందుకే రాజేంద్రకి ఈ ఒక్క డీల్ ఫినిష్ అయిపోతే ఇక తనకు తిరుగే ఉండదు. నెక్స్ట్ ముఖ్యమంత్రి కూడా తానే అని ఫిక్స్ అయిపోయాడు. ఈ ఒక్క డ్రగ్ డీలింగ్ జరిగితే తనకు చాలా మొత్తంలో మనీ వస్తుంది కాబట్టి. అలా అంతా ప్యాకింగ్ చేసేసరికి మధ్యాహ్నం 12 గంటలు దాటిపోయింది. కొంతమంది ఆకలి అవుతుంది అన్నా అంటూ మెయిన్గా ఉన్న రౌడీ దగ్గరకు వచ్చి చెప్పటంతో, సరే సరే అందరూ ఒక్కసారిగా వెళ్లకుండా బ్యాచ్లు బ్యాచ్లుగా తినటానికి వెళ్ళండి, అందరూ ఒక్కసారి వెళ్ళిపోతే చాలా ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పటంతో ఓకే అన్నా అంటూ కొంతమంది కొంతమందిగా అలా అక్కడ మొత్తం 200 మందికి పైగా ఉంటే వాళ్ళల్లో 50 మంది 50 మంది చొప్పున వెళ్ళి తిని రావటానికి ఫిక్స్ అయిపోయారు. రాజేంద్ర ముందుగానే వాళ్లకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఫుడ్ ఏర్పాటు కూడా అక్కడే చేయించాడు. అందుకే ఆ పక్కనే చెట్ల కింద వంట వండుతూ ఉంటుంటే అక్కడే తిని మరలా వాళ్ళ పనిలోనికి వాళ్ళు వచ్చేస్తున్నారు. అలా షిఫ్ట్ల వారీగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భోజనం చేస్తున్నారు. ఇక్కడ రుద్ర చాలా తాపీగా ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంటే దానిని అటెండ్ అయ్యి ఆ తర్వాత ఇంటికి వచ్చాడు. ఏదో ముఖ్యమైన పని ఉంది అన్నావు, కంప్లీట్ అయిపోయిందా, ఇలా ఇంటికి వచ్చావు అని యష్మి అడిగితే, ఇప్పుడే ఆ పని మీద వెళ్తాను అంటూ ప్రేమగా భార్య కొడుకు ఇద్దరికీ నుదుటి మీద ముద్దు పెట్టి, ఇక్కడే ఉండండి, నేను మిమ్మల్ని ఒక సేఫెస్ట్ ప్లేస్కి తీసుకొని వెళ్తున్నాను అని నవ్వుతూ చెప్పి తన తల్లి దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, దుష్ట సంహారం మొదలయ్యింది, ఇక నేను వెళుతున్నాను, అడుగు పెడుతున్నాను అని రుద్ర చెప్పటంతో, విజయంతో తిరిగి రావాలి రుద్ర అని చెరగని చిరునవ్వుతో రుద్రని ఆశీర్వదిస్తున్నట్లుగా దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి మరీ చెప్పింది దాక్షయాణి. ఇదండి ఇవాల్టి స్టోరీ. రేపు ఏం జరుగుతుందో చూద్దాం.